భయ్యా, sandeepreddyvanga గారు తీస్తున్న spirit మూవీలో హీరోగా నటిస్తున్నారు prabhas అన్న అని మనకు తెలుసు, విలన్గా donlee గారు అని ఇప్పుడు మనకు తెలుస్తుంది. కానీ కింద కామెంట్లు చూడండి భయ్యా, donlee గారి ఇన్స్టా ఐడిలో ప్రతి పోస్ట్కు prabhas అన్న ఫ్యాన్లు రచ్చ రచ్చ లేపుతున్నారు కామెంట్స్తోని. పక్కా ఉండాలా, పక్కా తీయాలా, అసలు spirit మూవీలో మీరు ఉంటే ఒక రేంజ్లో ఉంటుంది, prabhas అన్న బాడీకి మీ బాడీకి ఖచ్చితంగా హైలైట్ విలన్ దొరికిందని కామెంట్స్ చేస్తున్నారు. ఖచ్చితంగా టాలీవుడ్ రావాలని మెసేజ్ చేస్తున్నారు. మిగతా హీరో ఫ్యాన్స్ కూడా donlee గారితోని ఒక సినిమా తీయాలని అనుకుంటున్నారు భయ్యా, మిగతా ఫ్యాన్స్ కూడా. ఎందుకంటే మన విలన్స్ మన దాంట్లో మనం తీసేసాము, వేరే యాక్టర్స్తో కూడా తీస్తే వేరే రేంజ్లో ఉంటుంది, అక్కడ కూడా ప్రమోషన్ అనేది ఈజీగా అవుతుంది. వేరే దేశం యొక్క ఇది యాక్టర్స్ మనం తీసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి భయ్య. ఎందుకంటే అక్కడ వాళ్ళ హీరోస్ ఉంటారు కదా, విలన్స్ కానీ ఎవరైనా సరే అక్కడ ఉన్నప్పుడు వాళ్ళకి ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళ ఫ్యాన్స్ కూడా మూవీ చూడొస్తారు. అప్పుడు మన దగ్గర ఉన్నటువంటి యాక్టర్స్ యొక్క టాలెంట్ అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఒకవేళ నెక్స్ట్ మూవీ వీళ్ళది రిలీజ్ అయితే ఆటోమేటిక్గా వెళ్ళి నెక్స్ట్ డే చూస్తారు. ఇది దీనివల్ల ఉన్న ఉపయోగం. అందుకని మిగతా హీరోస్తో కూడా తీస్తే బాగుంటుందని నేను కూడా అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలానే ఎవరైనా ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న గంటను ఆల్లో పెట్టుకోండి.